మన భారతీయ మహిళలకు ఎంతో ఇష్టమైన ఆభరణాల్లో గాజులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. హిందూ ఆచారాలు సాంప్రదాయాల ప్రకారం స్త్రీల చేతిలోని గాజులు ఐదోతనానికి ప్రతీకగా పరిగణిస్తారు. అమ్మాయిలు చీరలు, జ్యువెలరీని ఎంతలా ఇష్టపడతారో మట్టి గాజులను అంతే ఎక్కువగా ఇష్టపడతారు. అయితే కాలంలో మార్పులు వస్తున్న కొద్దీ మనం వేసుకున్న బట్టలు, జ్యువెలరీ ధరించే పద్ధతులన్నిటిలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఈ కారణంగా చాలామంది మహిళలు మట్టి గాజులను వేసుకోవడం తగ్గించేశారు. కేవలం ఏదైనా శుభకార్యాలు, పండుగల సమయంలో మాత్రమే కాసేపు వేసుకొని తీసేస్తున్నారు. కానీ ఇంతకుముందు మాత్రం స్త్రీల చేతి నిండా మట్టి గాజులు సవ్వడి చేస్తూ ఉండేవి. ఇప్పటికీ మన ఇళ్లలో జరిగే శ్రీమంతం, పెళ్లి, ఇతర శుభకార్యాల సమయంలో చేతి నిండా గాజులు వేసి ఆశీర్వదించడం ఆనవాయితీగా వస్తుంది. సనాతన ధర్మం ప్రకారం ఏ మహిళలైతే మట్టి గాజులు ధరిస్తారో వారి ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుందట. ఈ గాజుల నుంచి వచ్చే శబ్దాలు ఐశ్వర్యాన్ని పెంచడమే కాదు, అనురాగాలను, ఆప్యాయతలను పెంచుతాయట. ఇలా మహిళలు చేతి నిండా మట్టి గాజులు వేసుకోవడం వల్ల కొన్ని శుభ ఫలితాలను పొందుతారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, దీని వెనక అద్భుతమైన శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహిళలు తమ వివాహ జీవితం సంతోషంగా ఉండాలని, తన భాగస్వామి సుదీర్ఘకాలం పాటు జీవించాలని, తన భర్త శ్రేయస్సు కోసం మట్టి గాజులు అనేవి ధరిస్తారు. మట్టి గాజులు వేసుకున్న మహిళలకు శరీరంలో వేడి తగ్గుతుంది. అంతేకాదు, తక్కువ అలసటగా భావిస్తారు. ఎందుకంటే మట్టి గాజులను వేసుకోవడం వల్ల శరీరంలో శక్తి స్థాయి పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే పూర్వకాలంలో ఐదో నెలలో గర్భిణీలకు చేతి నిండా గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలని చెప్పేవారు పెద్దలు. గర్భం ధరించిన మహిళలు ఐదో నెల తర్వాత బిడ్డ బరువు పెరగడం వల్ల అలసట ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ప్రసవం వేళ నొప్పిని భరించే శక్తి కూడా ఈ మట్టి గాజుల వల్లే అందుతుందని అప్పట్లో పెద్దలు చెప్పేవారు. వీటిని చేతిపై మసాజ్ చేయడం వల్ల ఒత్తిడి తగ్గి శక్తి అనేది వస్తుందని చెబుతూ ఉంటారు. పురుషుల శరీరంతో పోల్చితే స్త్రీల శరీరం చాలా సున్నితంగా ఉంటుంది. దీంతో హార్మోన్లు బ్యాలెన్స్ తప్పుతూ ఉంటాయి. అయితే మట్టి గాజులను వేసుకోవడం వల్ల హార్మోన్ల స్థాయి బ్యాలెన్స్గా ఉంటుంది. అలాగే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. ఎందుకంటే మణికట్టు ప్రాంతంలో మట్టి గాజులతో తరచుగా రాపిడి చేస్తుండటం వల్ల రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. అందుకే అప్పట్లో అందరూ మహిళలు విధిగా మట్టి గాజులను వేసుకునేవారు. వీటిని వేసుకోవడం వల్ల మహిళలకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందని పెద్దలు చెబుతారు. చూశారు కదా, మట్టి గాజులతో అందం, ఆరోగ్యంతో పాటు ఎలాంటి రంగు గాజులు మట్టి గాజులు వేసుకుంటే ఎలాంటి ఫలితం కలుగుతుందో కూడా ఇప్పుడు చూద్దాం.
రెడ్ బ్యాంగిల్స్ ఎరుపు రంగు గాజులు అంటే చాలా ప్రీతికరం. వీటిని ఎక్కువగా సాంప్రదాయ పూజలు, వ్రతాలు, పెళ్లిళ్ళ సమయంలో ఎక్కువగా వాడతారు. ఎరుపు రంగు గాజులు ఎక్కువగా అమ్మవారికి ఇష్టమని పెద్దలు చెబుతూ ఉంటారు. రెడ్ కలర్ బ్యాంగిల్స్ ధరించడం వల్ల ఎనర్జీ, శ్రేయస్సు కలుగుతుంది. గ్రీన్ కలర్ ఆకుపచ్చ బ్యాంగిల్స్ కూడా మంగళకరంగా భావిస్తారు. ఎరుపు రంగు గాజులతో పాటు ఆకుపచ్చ బ్యాంగిల్స్ని ఎక్కువ కలిపి వేసుకుంటూ ఉంటారు. ముత్తైదువులు ఎక్కువగా ఆకుపచ్చ గాజులకే ప్రాధాన్యత ఇస్తారు. అయితే గ్రీన్ బ్యాంగిల్స్ ధరించడం వల్ల అదృష్టంతో పాటు మంచి జరుగుతుంది. అలాగే సంతానోత్పత్తిని కూడా ఈ గ్రీన్ బ్యాంగిల్స్ సూచిస్తాయి. ఎల్లో బ్యాంగిల్స్ పసుపు రంగును కూడా ఎక్కువగా మంగళప్రదంగా భావిస్తారు. ఎందుకంటే పూజల్లో వాడే పసుపుతో సమానమని. అయితే ఎల్లో కలర్ బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఎవరు ఇష్టపడరు. కానీ కొన్ని సందర్భాల్లో మ్యాచింగ్ కోసం మాత్రమే వాడుతూ ఉంటారు. అయితే ఎల్లో బ్యాంగిల్స్ వేసుకోవడం వల్ల సంతోషంగా, ఆనందంగా ఉంటారట. వైట్ బ్యాంగిల్స్ తెలుపు రంగు బ్యాంగిల్స్ కూడా ఎక్కువగా మ్యాచింగ్ పర్పస్ వాడతారు. అయితే వైట్ బ్యాంగిల్స్ ట్రెండీగా ఉంటాయి. ఇవి వేసుకుంటే కొత్త కొత్త మలుపులు జరుగుతాయి. మీ జీవితంలో ఏదో కొత్తదనం రాబోతుందని అర్థం. Silver bangles silver colour bangles స్ట్రెంగ్త్ని సూచిస్తాయి. వీటిని ధరించడం వల్ల ఎక్కడా వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళే శక్తిని మీలో కలిగిస్తాయి. గోల్డ్ బ్యాంగిల్స్ బంగారు వర్ణపు గాజులు. బంగారు గాజులు అదృష్టాన్ని, శ్రేయస్సుకు సంకేతాలు. బంగారు గాజులు చేతిలో ఉంటే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. Purple bangles purple colour bangles మీ స్వాతంత్రాన్ని సూచిస్తాయి. ఎవరిపైన ఆధారపడకుండా సొంతంగా ఏదైనా సాధించగలరన్న ధైర్యాన్ని ఈ గాజులు తెలుపుతాయి. అంతే ఫ్రెండ్స్, గాజుల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.